ఎట్లా ప్రస్తుత గవర్నమెంట్ ఎట్లా ఉంది?
నేనేం చెప్పండి ఆయన, నాకు చెప్పనీకి రాదు సార్.
చెప్పనీకి రాదన్న. మరి ఇంతకుముందు ఆయన మాట్లాడితే ఇల్లు కోసం ఇల్లు లేదంటే
ఏ అది ఇక నేను
ఆ చెప్పండి మామూలుగా.
మనమైతే వ్యతిరేకంగా మాట్లాడతాం కానీ ఏ మాల ఏ
ఏమైనా మాట్లాడుతుంటే
ఆ, మీకు మీకు తెలిసింది చెప్పండి.
వ్యతిరేకంగా మాట్లాడు. నీకు ఏం నచ్చ
నీకు ఎవరు ఇష్టం చెప్పు, సీఎం ఇష్టమా
నాకు
ఎవరు వచ్చే
మీ మోడీ ఇష్టమా?
మాకు సీఎం అంటే ఆయన్నే మంచిగా ఉండే, కేసీఆర్.
ఎవరు ఆయన అంటే ఎవరు?
కేసీఆర్ ఆయన ప్రభుత్వం మంచి మంచి ఉండే.
మరి ఏం మాట్లాడుతా మంచిగా చెప్పండి.
అందరికీ పింఛన్లు గించిన్లు మంచిగా ఇచ్చిండు. ఇప్పుడు అది ఏమంటారు, అది భూముల గురించి అది ఇస్తానాడు. ఆ ఏమి ఇస్తుండు, ఆ ryhtu bharosa అది ఇస్తలేడు, ఇది ఇస్తలేడు. ఈయన revanth reddy వచ్చి ఆయన ఇచ్చిండు అందరికీ.
revanth రెడ్డి మూడు నెలల కాక వేస్తాడంట.
ryhtu bandhu
గడికి
అన్నా
ryhtu bandhu వచ్చిందా మీకు?
గడికి వేసేటారు.
ఉందా పొలం?
ఉంది అన్న, మా వాళ్ళకు ఉంది,
ఏమో
మాట్లాడండి.
మా మా
మాట్లాడు,
మూడు నెలల కాక వేస్తాడంట.
వాళ్ళకు ఉన్నది, ఇచ్చిండు,
పదేళ్ళలో కేసీఆర్ ఏమేం చేసిండు?
చెప్పు నువ్వు ఏమేమున్నా చెప్పు. revanth రెడ్డి ఏమేం చెప్పు.
మంచిగా చేసిండు ఆయనే.
మరి ఇప్పుడు revanth reddy బొట్లు పెడతాడు
ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఇస్తా ఇస్తాను ఇస్తానే ఇస్తలేడు. ఇక అందరు తిట్టేటోళ్ళు తిడుతున్నారు. ఓ బస్ ఫ్రీ పెట్టిండి ఆయన.
మీరు గవర్నమెంట్ బతుకుతారా? మీరు మీ కష్టాలు చేసుకొని మీరు బతకరా?
ఏం మాట్లాడ, అదే అప్పుడే టికెటే పెట్టేది ఉండే మళ్ళా.
ఏమి ఇస్తలేరు కానీ గవర్నమెంట్.
మిన్న లంజనేమో పంపిస్తున్నాడు అట్లయితే కదా.
ఒకరికి వచ్చి అన్ని బతుకుతా
అరే టికెటే పెట్టాలి ఈయన, అట్లా కాదు ఇట్లా కాదు అంటారేమయ్యా.
కాదు.
సరే, ఇప్పుడు మీ ఇంట్లో టికెట్ పెట్టి పోపిస్తావా?
మరి ఇచ్చేటోళ్ళకి ఎందుకు ఇస్తారు?
మరి
పోమని అంటా. అయ్యో అరే ఏం సార్,
కాదు, ఒక్క ఊరుకు మొత్తమే రాకుకోవాలి. ఏదన్నా ఇస్తే జాగలు ఉన్న వాళ్ళకి, భూములు ఉన్న వాళ్ళకి అన్ని విధాలు వస్తాయి.
మొగలు చూస్తున్నాయి, ఛాన్స్ ఉందా అలా? మొగలు లేపుతున్నాయి.
లేనోడు ఎట్లా పెద్ద అవుతాడు?
ఇస్తున్నారు అడుగు.
నాకేం లేదు జాగా భూమి మాకు లేదు.
అట్లా పరిస్థితి.
ఏమో భూమి ఇస్తుందండి.
ఎట్లా ప్రస్తుత గవర్నమెంట్ ఎట్లా ఉంది?
నేనేం చెప్పండి ఆయన, నాకు చెప్పనీకి రాదు సార్.
చెప్పనీకి రాదన్న. మరి ఇంతకుముందు ఆయన మాట్లాడితే ఇల్లు కోసం ఇల్లు లేదంటే
ఏ అది ఇక నేను
ఆ చెప్పండి మామూలుగా.
మనమైతే వ్యతిరేకంగా మాట్లాడతాం కానీ ఏ మాల ఏ
ఏమైనా మాట్లాడుతుంటే
ఆ, మీకు మీకు తెలిసింది చెప్పండి.
వ్యతిరేకంగా మాట్లాడు. నీకు ఏం నచ్చ
నీకు ఎవరు ఇష్టం చెప్పు, సీఎం ఇష్టమా
నాకు
ఎవరు వచ్చే
మీ మోడీ ఇష్టమా?
మాకు సీఎం అంటే ఆయన్నే మంచిగా ఉండే, కేసీఆర్.
ఎవరు ఆయన అంటే ఎవరు?
కేసీఆర్ ఆయన ప్రభుత్వం మంచి మంచి ఉండే.
మరి ఏం మాట్లాడుతా మంచిగా చెప్పండి.
అందరికీ పింఛన్లు గించిన్లు మంచిగా ఇచ్చిండు. ఇప్పుడు అది ఏమంటారు, అది భూముల గురించి అది ఇస్తానాడు. ఆ ఏమి ఇస్తుండు, ఆ ryhtu bharosa అది ఇస్తలేడు, ఇది ఇస్తలేడు. ఈయన revanth reddy వచ్చి ఆయన ఇచ్చిండు అందరికీ.
revanth రెడ్డి మూడు నెలల కాక వేస్తాడంట.
ryhtu bandhu
గడికి గడికి
అన్నా
ryhtu bandhu వచ్చిందా మీకు? ఉందా పొలం?
వేసేటారు.
ఉంది అన్న, మా వాళ్ళకు ఉంది,
ఏమో
మాట్లాడండి.
మా మా వాళ్ళకు ఉన్నది,
మాట్లాడు,
పదేళ్ళు
ఇచ్చిండు,
చెప్పు నువ్వు ఏమేమున్నా చెప్పు. revanth రెడ్డి ఏమేం చెప్పు.
మంచిగా చేసిండు ఆయనే.
మరి ఇప్పుడు revanth reddy బొట్లు పెడతాడు
ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఇస్తా ఇస్తాను ఇస్తానే ఇస్తలేడు. ఇక అందరు తిట్టేటోళ్ళు తిడుతున్నారు. ఓ బస్ ఫ్రీ పెట్టిండి ఆయన.
మీరు గవర్నమెంట్ బతుకుతారా? మీరు మీ కష్టాలు చేసుకొని మీరు బతకరా?
ఏం మాట్లాడ, అదే అప్పుడే టికెటే పెట్టేది ఉండే మళ్ళా.
ఏమి ఇస్తలేరు కానీ గవర్నమెంట్.
మిన్న లంజనేమో పంపిస్తున్నాడు అట్లయితే కదా.
ఒకరికి వచ్చి అన్ని బతుకుతా
అరే టికెటే పెట్టాలి ఈయన, అట్లా కాదు ఇట్లా కాదు అంటారేమయ్యా.
కాదు.
సరే, ఇప్పుడు మీ ఇంట్లో టికెట్ పెట్టి పోపిస్తావా?
మరి ఇచ్చేటోళ్ళకి ఎందుకు ఇస్తారు?
మరి
పోమని అంటా. అయ్యో అరే ఏం సార్,
కాదు, ఒక్క ఊరుకు మొత్తమే రాకుకోవాలి. ఏదన్నా ఇస్తే జాగలు ఉన్న వాళ్ళకి, భూములు ఉన్న వాళ్ళకి అన్ని విధాలు వస్తాయి.
మొగలు చూస్తున్నాయి, ఛాన్స్ ఉందా అలా? మొగలు లేపుతున్నాయి.
లేనోడు ఎట్లా పెద్ద అవుతాడు?
ఇస్తున్నారు అడుగు.
నాకేం లేదు జాగా భూమి మాకు లేదు.
అవునా? అట్లా పరిస్థితి.
ఏమో భూమి ఇస్తాడంట ఏమో.